Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్, అయ్యో మ్యాన్ ఆఫ్ the losses అయ్యాడే అని వాపోతున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, 20 ఏళ్ళగా సరైన బ్రేక్ ఈవెన్ లేకపోయినా కూడా చిన్న ఎన్టీఆర్ని అందరూ మ్యాన్ ఆఫ్ the masses అంటూ ఉంటారు కామెడీగా. ఇక ఇప్పుడైతే ఆ సౌండింగ్ ఏదో బాగుందని దాన్ని తన టైటిల్ కార్డుగా పెట్టేసుకుంటున్నాడు చిన్న ఎన్టీఆర్ అన్ని సినిమాల్లో. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో అనుకోని ఉపద్రవంలో పడ్డాడు చిన్న ఎన్టీఆర్. ఇక మ్యాటర్లోకి అర్జెంటుగా వెళ్తే, ఆర్ఆర్ఆర్లో రామ్ చరణ్ డామినేషన్ వల్ల తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్ళి సంవత్సరం పాటు ఇంటి నుంచి బయటకు కూడా రాకుండా ఉండిపోయాడు చిన్న ఎన్టీఆర్. తర్వాత తేరుకొని డైరెక్టర్ ఎవరు దొరకపోవడంతో రొట్టాల కొరటాల మామతో దేవరా అనే కళాఖండాన్ని తీశాడు. నిజానికి అది డొల్ల ప్రాజెక్ట్ అయినా కూడా ప్రెస్టీజ్ కోసం చిన్న ఎన్టీఆర్ ఫేక్ చేయించుకొని తానా తందానా చందాలు ఏపించుకొని ఏదో కవర్ చేసుకున్నాడు. క్యాడర్ కూడా బాగానే సపోర్ట్ చేసింది. ఇక ఫ్యాన్ ఇండియా లెవెల్లో ఎట్టాగైనా గట్టిగా సౌండ్ చేయాలని ఏకంగా బాలీవుడ్ క్రేజీ స్పై సిరీస్ అయిన వార్ సిరీస్లో సైడ్ రోల్ చేయడానికి సైతం సిద్ధపడ్డాడు. ఇక తెలిసిందే, హృతిక్ రోషన్ అన్నయ్య ముందు చిన్న ఎన్టీఆర్ దూది పింజలా తేలిపోయాడు. అసలు వార్ 2 సినిమా అంతలా ఎత్తిపోవడానికి చిన్న ఎన్టీఆరే ప్రధాన కారణం అనేది ట్రేడ్ పండితుల వాదన. చిన్న ఎన్టీఆర్ వార్ 2లో ఎంత మిస్ఫిట్ అయ్యాడో చెప్పాలంటే, సీరియస్ స్పై సైన్మా కాస్త కామెడీ ట్రోల్ సైన్మా అయింది రిలీజ్ అయ్యాక. ఇక సైన్మా బాక్సాఫీస్ దగ్గర ఫ్లాప్ అవ్వడం కూడా కాదు, పెద్ద డిజాస్టర్ అయింది. అంటే ఎంతలా అంటే ఏకంగా 400 కోట్ల లాసెస్ అన్నమాట. ఏంటి అవాక్కయ్యారా? నిజంగా ఇది ఆల్ టైమ్ రికార్డ్ అనే చెప్పాలి. ఇంకా చెప్పాలంటే డిజాస్టర్లో ఫ్యాన్ ఇండియా ఇండస్ట్రీ హిట్ అనమాట. వరల్డ్ వైడ్గా బ్రేక్ ఈవెన్ కోసం 700 కోట్ల గ్రాస్ కలెక్ట్ చేయాల్సిన వార్ 2 సినిమా రమారమి 300 కోట్ల గ్రాస్ దగ్గర సాపు చుట్టేసింది. ఈ 300 కోట్ల గ్రాస్లో కూడా 70% హిందీలో హృతిక్ రోషన్ అన్నయ్య లాగిందే. ఇక మిగతా 30% మన మ్యాన్ ఆఫ్ the masses చిన్న ఎన్టీఆర్ లాగిందనమాట. ఆ విధంగా బయ్యర్స్ని హుసేన్ సాగర్లో ముంచేసింది ఈ వార్ 2 సినిమా. ఇక తెలుగు రైట్స్ కొనుక్కున్న ప్రొడ్యూసర్ సింటూ అంకుల్ అయితే రిలీజ్ రోజు నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని అబ్స్కాండ్ అయిన సంగతి మనకు తెలిసిందే. దానివల్ల తన బ్యానర్లో రావాల్సిన రవితేజ అన్నయ్య 75th silver jubilee movie mass జాతర కూడా రిలీజ్ పోస్ట్ పోన్ అయ్యి ఎప్పుడు రిలీజింగో కూడా తెలియని పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే ఈ వార్ 2 పెట్టిన బొక్కలు సింటూ అంకుల్ పూడిస్తే తప్ప బయ్యర్స్ మాస్ జాతరని రిలీజ్ కానివ్వరు. ఆ విధంగా చిన్న ఎన్టీఆర్ వల్ల రవితేజ అన్నయ్య కూడా అడ్డంగా బుక్ అయ్యి సఫర్ అవుతున్నాడనమాట. ఏది ఏమైనా వీక్ కంటెంట్ పడితే చిన్న ఎన్టీఆర్ బాక్స్ ఆఫీస్ పరిస్థితి ఎట్టాగుంటుందో ట్రేడ్కి దీంతో తెలిసొచ్చిందనమాట. దీంతో నెక్స్ట్ వచ్చే ఇంకో భారీ ఫ్యాన్ ఇండియా ప్రాజెక్ట్ అయిన ప్రశాంతం నీల్ అన్నయ్య డ్రాగన్ ఏ మాత్రం తేడా కొట్టినా చిన్న ఎన్టీఆర్ బాక్స్ ఆఫీస్ ఫుల్కి బయ్యర్స్ గల్లంతవడం ఖాయం అని ట్రేడ్ పండితులు ఇప్పటి నుంచే టెన్షన్ టెన్షన్ పడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చిన్న ఎన్టీఆర్ ఫ్యూచర్ మొత్తం ప్రశాంతం నీల్ అన్నయ్య చేతుల్లోనే ఉంది. ఇదేమీ అంత ఆషామాషి ఈజీ కూడా కాదనమాట. సైన్మా కంటెంట్ ఏది వచ్చినా జనం కేజీఎఫ్తో సలార్తో పోల్చి చూస్తారు. ఎందుకంటే షేమ్ డైరెక్టర్ కాబట్టి. వాళ్ళ కటౌట్స్ ముందు చిన్న ఎన్టీఆర్ ఎలాగో కామెడీ అవుతాడు కాబట్టి డ్రాగన్ నుంచి ఎట్లాంటి కంటెంట్ వచ్చినా కామెడీ అయ్యే రిస్క్ సూచనలు అయితే పుష్కలంగా ఉన్నాయన్నమాట. ఇది ఒక రకంగా ప్రశాంతం నీల్ అన్నయ్య కూడా రిస్కే. డైరెక్టర్ మార్కెట్కి ఒక్కసారి బొక్క పడితే తర్వాత ఏ ప్రొడ్యూసర్ కూడా ఫోన్ ఎత్తడు అనేది నిర్వివాదాంశం. అలా ఎటు చూసినా చిన్న ఎన్టీఆర్ పరిస్థితి అగమ్య గోచరంగా ఉందనేది వాస్తవ నిజం. ఇక టీడీపీతో కావాలని చిన్న ఎన్టీఆర్ గోక్కొని లొల్లి చేస్తుండడంతో నెక్స్ట్ సైన్మా రిలీజింగ్ టైంకి క్యాడర్ ఎంతలా ఎదురు తిరుగుతుందో కూడా ఆసక్తి రేకెత్తించే అంశమే. టీడీపీ క్యాడర్ వార్ 2కి హ్యాండ్ ఇస్తేనే టైర్ 2 రేంజ్ కలెక్షన్స్ వచ్చే చిన్న ఎన్టీఆర్కి. అట్టాంటిది క్యాడర్ ఎదురు తిరిగితే ఇక ఊహించడానికి కూడా భయం వేస్తూ ఉంది అని వాపోతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.